Shyamala గారు, తెలంగాణ ఆడపడుచు మీరు, ఇక్కడ స- సౌకర్యాలు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
బానే ఉందమ్మా. సౌకర్యాల గురించి మేమేం సౌక ఫెసిలిటీస్ అయితే తీసుకోలేదు. కానీ వచ్చాము. ఎ- ఎవ్రీ ఇయర్ వచ్చినట్టే వచ్చాము. ఎవ్రీ ఇయర్ అమ్మవారికి సమర్పించినట్టే సమర్పించాను. చాలా సంతోషంగా ఉంది. ఏర్పాట్లు ఇక్కడి వరకైతే బాగానే ఉంది ఇప్పటి వరకైతే. కానీ ఇంకా కూడా తెలంగాణ ప్రజలు కానీ భక్తులు కానీ కోరుకుంటున్నది ఏంటంటే బోనాల మీద ఒక ప్రత్యేకమైన దృష్టి సారించి ఆ, నిధులు కేటాయించడం ఎంత ఇంపార్టెంటో అలాగే కొ- భక్తులకి ఆ, సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం అంతే ఇంపార్టెంట్. వాటర్ ఫెసిలిటీ కూడా కొంత కొంత దగ్గర లేదు. చాలా మంది భక్తులు క్యూ లైన్లో ఉన్నారు. ఆ వాటర్ కూడా కొంచెం చూసుకుంటే బాగుండేది. బట్ ఓవరాల్గా చాలా బాగుంది. ముం ఆ, కొంత ముందటి కంటే కొంత మెరుగుపడ్డది అనే చెప్పాలి. కాకపోతే కొంత కొంత సమయం వల్ల, కొంత విఐపీల తాకిడీల వల్ల కూడా కొంత భక్తులు ఇబ్బంది పడుతున్నారు. అది కోఆర్డినేషన్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆలయం చాలా చిన్నది. చిన్న ఆలయంలో మనకి ఆ స్పేస్ కూడా లేదు. ఎవరిని అనడానికి లేదు, ప్రభుత్వాన్ని అనడానికి లేదు, ప్రజల్ని అనడానికి లేదు. అమ్మవారి మహిమ ఉంది కాబట్టి ఇంత జనాలు తండోపతండాపాలుగా వస్తున్నారు. కాబట్టి కొంత సంయమనంగా పాటించాలి, భక్తులు పాటించాలి, అలాగే వచ్చే వాళ్ళు కూడా పాటించాలి.
అమ్మవారి ప్రతిరూపంలో కనిపిస్తున్నారు. అమ్మవారి అలంకరణ ఎలా అనిపించింది మీకు?
అమ్మవారి అలంకారం అసలు దేవాలయాన్ని అలంకరించారు. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడ్డానికి. చాలా బాగా అనిపించింది. అమ్మవారు కూడా చాలా ఎంత అందంగా అనిపిస్తుంది. అమ్మ ఎలా ఉంటది, అమ్మ అమ్మలాగే ఉంటది. చాలా బాగుంది. బిడ్డలకు తల్లిని చూస్తే ఎలా మురుస్తామో తల్లిని చూస్తే బిడ్డలు కూడా అంతే మురుస్తారు.
మీరు ఇలా బోనాల పండుగ రావడం ఇది కంప్లీట్. అసలు బోనాల పండుగ మీరు వస్తేనే కంప్లీట్ అవుతుంది. సో మధుప్రియ గారితో కలిసి వచ్చారు మీరు, మే- ఆమెతో కలిసి బోనం సమర్పించుకున్నారు. ఎన్నేళ్ళుగా మీరు వస్తున్నారు?
అంటే నేను చాలా ఇయర్స్ నుంచి వస్తున్నాను. చెల్లి కూడా మధ్యలో మధ్యలో వస్తుంటది. బట్ ఈ సంవత్సరం ఆ, తను లాస్ట్ ఇయర్ నుంచి నాతో పాటు ఇద్దరం కలిసి రావడం బాగుంది. మీ అందరికీ అన్- మీరే అంటున్నారు కదా ఆట పాట సమ్మక్క సారక్కని చూసినట్టుందని, చాలా సంతోషంగా ఉంది. అంటే మీరందరికీ నచ్చుతున్నారు మమ్మల్ని, అంటే మా కోఆర్డినేషన్ అలా ఉంది కాబట్టి ఆ, ఇద్దరం అనుకొని స్పెషల్లీగా తను కూడా ఇక్కడికి రావడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అక్క నాకు బాగా అనిపిస్తుంది, అక్కడికి వెళ్దామని ముందే ప్లాన్ చేసుకొని ఇక్కడికి వస్తున్నాం.
మధుప్రియ గారి పాట, మీ ఆట తెలంగాణ ప్రజలు చూడడానికి చాలా ఇష్టపడతారు. మళ్ళీ ఎప్పుడు చూడొచ్చు?
ఖచ్చితంగా అవకాశం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు మేము ఎక్కడో ఒక దగ్గర కనిపిస్తూనే ఉన్నాము. అది పాటలో రూపంలో కానీ, ఆ, తను తీసే కొన్ని పాటల్లో కూడా నేను యాక్ట్ చేయడం జరిగింది. కొన్ని వేదికల మీద కూడా మేమిద్దరం గెస్ట్గా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా ఆ, ఆ, జనాలు తలుసుకుంటే, ఎవరైనా ఈవెంట్స్లో కలుసుకుంటే తప్పకుండా కలుస్తాం, మళ్ళీ మీకు కనిపిస్తాం.
మళ్ళీ ఇప్పుడు సంవత్సరం పడుతుంది మళ్ళీ అమ్మని చూసుకోవడానికి, అమ్మ బోనాలు చేసుకోవడానికి. సో ఎలా ఫీల్ అవుతున్నారు దానికి?
సంవత్సరం పడుతుంది అని అంటే మేము మధ్యలో మధ్యలో అడపదడప వస్తూనే ఉంటాము. అమ్మవారికి ఎప్పుడైనా అనిపించిందంటే, అమ్మని చూడాలనిపిస్తే ఏ గుడికైనా సరే సంవత్సరానికి ఒక్కసారి రావడం అంటూ ఏముండదు మధ్యలో. కాకపోతే బోనాలు, ఈ మొక్కులు, ముడుపులు అన్నీ సంవత్సరానికి ఒకసారి సమర్పిస్తాం. కానీ ఎప్పుడైనా అమ్మ పిలిచింది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వచ్చేస్తూ ఉంటాం. నవరాత్రిలో కావచ్చు, మధ్యలో కావచ్చు, మనసుకు ఎప్పుడైనా అమ్మ పిలుస్తుంది అనిపించినప్పుడు ఖచ్చితంగా వస్తాము. అండ్ thank you మీ ప్రేక్షకులకు కూడా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
Thank you so much అండి. Thank you.